Hi foodies, welcome to my channel. ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేసుకోబోతున్నాం. ఇదైతే ఈ విధంగా చేస్తే అసలు చేదు అనేది ఉండదు. ముందుగా కాకరకాయలని పైన పచ్చదనం ఉన్న పచ్చగా ఉన్న కండని గీకేయాలి. గీకేసిన తర్వాత మధ్యలో ఉన్న గింజలను కూడా తీసేసి నీట్గా కడుక్కొని ఉంచుకోవాలి. అలాగే వేరొక గిన్నెలో కాకరకాయలను వేసి, అలాగే మజ్జిగ అండ్ చింతపండు వేసి కొన్ని నీళ్లు పోసి ఉడకనివ్వాలి. ఉడుకు రాగానే ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎక్కువ మాత్రం వేసుకోమాకండి, కొద్దిగా వేసుకోండి. ఉడికిన తర్వాత వాటర్ వంపేసుకొని ముక్కల్ని ఇలా విడిగా ఓ ప్లేట్లో పెట్టుకొని చల్లారనివ్వాలి. అలాగే పక్కన ఒక మిక్సీ జార్లో కొద్దిగా పుట్నాల పప్పు, అలాగే ఎండు కొబ్బరి పొట్టు తీసుకొని ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా, అలాగే కొంచెం జీలకర్ర, 3 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా ఎలా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నానో. అలాగే ఇప్పుడు కాకరకాయ ముక్కల్లో ఈ కారాన్ని స్టఫ్ చేసుకోవాలి. చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకొని ముదియండి. అన్నిటికీ ఇలా కారం పట్టించిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక బాండీలో కొద్దిగా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని వేగనివ్వాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ ముక్కల్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. వెమ్మటే కలపకండి. కలపడం వల్ల ఏమవుతుందంటే మొత్తం స్టఫింగ్ మొత్తం బయటకు వచ్చేసి మాడిపోయిన వాసన వచ్చేస్తుంది, లోపల కాయ ఉడకదు. ఈ రంగులో వేగేంత వరకు ఉంచిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడి ఉంటుంది కదా, అది కూడా పైన జల్లుకోవాలి. జల్లుకొని ఒక 5 నిమిషాలు అలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. Please like and share and subscribe my channel. చూసారు కదా ఎంత బాగుందో టేస్టీగా. Thank you for watching.